నమస్తే, welcome to Stv news. Khammam జిల్లా కూసుమంచి మండలంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించారు. కూసుమంచి మండలం పాలేరు జలాశయం మినీ హైడల్ ప్రాజెక్టు వద్ద వరద ఉధృతికి ఎడమ కాలువకు పడిన గండి పునర్నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేసి నాలుగు రోజులలో రైతులకి నీటిని అందించాలని ఆయన అధికారులకి ఆదేశాలిచ్చారు. వరదల కారణంగా పంటలు దెబ్బతిన్న రైతులు ఎవరూ అధైర్యపడవద్దని, ప్రభుత్వం వారికి అన్ని విధాలా ఆదుకుంటుందని అన్నారు. వరదలకు దెబ్బతిన్న విద్యుత్ లైన్లను అధికారులు పునరుద్ధరిస్తున్నారని, దెబ్బతిన్న రహదారుల మరమ్మతులు కూడా వెంటనే పూర్తి చేస్తామని, వరద ప్రభావిత గ్రామాల్లో వ్యాధులు ప్రబలకుండా అధికారులు పారిశుద్ధ్య పనులు చేపట్టాలని కోరారు.
కట్ ఆఫ్ తీయాలి కదా కొద్దిగా. ఇది ఒక షేప్ వచ్చిన తర్వాత ఈ బెడ్ లో ఉండే సిల్ట్ కూడా అడ్డం తీసేయండి, డిశ్చార్జ్ కరెక్ట్గా వస్తుంది.
తీసేద్దాం సార్. ఇది ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది సార్. అవతల మన టైల్ ఛానల్ కిలోమీటర్ వరకు కొడితే సరిపోతుంది సార్.
ఇక్కడ ఒక యూటీ ఉంది సార్. పథకాల యూటీకి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వన్ డేలో అయిపోతుంది.
కొట్టండి ఇప్పుడు. కొట్టేస్తే వాటర్ డ్రై అయితే మీరు వర్క్ చేస్తారు. కాంక్రీట్ కాదు, ఎన్ని ఉన్నాయో చూడండి. మొత్తం కాలం తిరిగారా?
నాలుగు సరిపోతుంది సార్.
ఎన్ని కరెక్ట్ ఫోర్త్ డేనా నీళ్ళు ఇవ్వాలి,
ఇస్తా సార్.
కాంక్రీట్ వేయాలి. మూడో రోజు మళ్ళీ మట్టి నింపుతూ దానికి దీనికి దీనికి మూడింటికి వేరు, అక్కడ బ్రీచ్కి అక్కడ వేరు, మిగతా చిన్న చిన్న బ్రీచ్లు కూడా ఉన్నాయి, దాని ప్లాన్ దానికి చేసుకో.
లైనింగ్ ఉంది,
సో లైనింగ్ మళ్ళీ చేద్దాం.
కట్ ఆఫ్ కూడా కరెక్ట్గా
మిషన్లు పెంచుకోండి బాగా. మీరు కూడా పాతకాల దగ్గర ఇప్పుడు స్టార్ట్ అయిందా, వచ్చిందా మిషన్? వచ్చింది. పదండి. నడవాలి, వాటర్ వదలాలి.
స్లాబ్
ఈ స్లాబ్ ఎంత ఇదే.
అవును సార్.
ఇంకా యాంగిల్ ఇటు
సో మనం ట్వంటీ ఎయిట్ మీటర్స్
నీళ్ళు కనబడతాయి.
టోటల్. సో మనం ట్వంటీ మీటర్ ఎయిట్ మీటర్స్ తీసుకుని ట్వంటీ మీటర్స్ డైవర్షన్ పెట్టి రాంగ్.
రేపు సాయంత్రం కానీ ఎల్లుండి పొద్దున కానీ పూర్తి అయిపోతుంది.
కొద్దిగా పాతకాలు ఇప్పేయండి సార్ కొంచెం.
అది కూడా ఇప్పిస్తాను.
అదే అదే సార్, లేని పొలాలు ఎండిపోతుంది.
చేది చేది పడిపోయినాయి. ఇవాళ సాయంత్రంలో పోల్స్ ఇచ్చేస్తే రైతులు సహకారం తీసుకొని రేపు పొద్దుటికల్లా కరెంట్ వేయండి. పంటలు ఎండిపోతున్నాయి అక్కడ.
అవతల సైడ్ మొత్తం ఇచ్చేసింది
చూడు నువ్వు అక్కడ పోయి మొత్తం పడిపోయి ఉంది, యువతలు ఉన్నట్టుంది. బాగుంటుందని వచ్చిందా? ఇళ్లతో పాటు లక్షలాది పంట పొలాలు బీభత్సంగా నష్టపోయి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కేంద్ర కట్ ఆఫ్ తీయాలి కదా
డ్రాయింగ్
కొద్దిగా. ఇది ఒక షేప్ వచ్చిన తర్వాత ఈ బెడ్ లో ఉండే సిల్ట్ కూడా గడ్డం తీసేయండి, డిశ్చార్జ్ కరెక్ట్గా వస్తుంది.
తీసేస్తాం సార్. ఇది ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది సార్.
అయిపోయింది సార్, ఒక నెల అయిపోయింది.
అవతల మన టైల్ ఛానల్ కిలోమీటర్ వరకు కొడితే సరిపోతుంది సార్.
ఇక్కడ ఒక యూటీ ఉంది సార్, పథకాల యూటీకి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వన్ డేలో అయిపోయింది.
అవతల
కొట్టండి ఇప్పుడు. కొట్టేస్తే వాటర్ డ్రై అయితే మీరు ఆ వర్క్ చేస్తారు. కాంక్రీట్ కాదు, ఎన్ని ఉన్నాయో చూడండి. మొత్తం కాలం తిరిగారా?
నాలుగు సరిపోతుంది సార్.
ఎన్ని కరెక్ట్ ఫోర్త్ డే నాడు నీళ్ళు ఇవ్వాలి,
ఇస్తా సార్.
కాంక్రీట్ వేయాలి. మూడో రోజు మళ్ళీ మట్టి నింపుతూ దానికి దీనికి దీనికి మూడింటికి వేరు, అక్కడ బ్రీచ్కి అక్కడ వేరు. మిగతా చిన్న చిన్న బ్రీచ్లు కూడా ఉన్నాయి, దాని ప్లాన్ దానికి చేసుకో.
లైనింగ్ ఉంది ఇది
సో లైనింగ్ మళ్ళీ చేద్దాం.
కట్ ఆఫ్ కూడా కరెక్ట్.
చేసుకో. మిషన్లు పెంచుకోండి బాగా. మీరు కూడా పాతకాల దగ్గర ఇప్పుడు స్టార్ట్ అయిందా? వచ్చిందా మిషన్? వచ్చింది పదండి. నడవాలి, వాటర్ వదలాలి. కాంక్రీట్.